హలో అండి, ఇడ్లీలోకైనా దోశల్లోకైనా పునుగుల్లోకైనా ఎప్పుడు మన పుట్నాలు లేకపోతే కొబ్బరితో చేసుకుంటాం కదా chutney అనేది. ఆ రెండు లేకుండా ఒక్కసారి మధురై tanni chutney అనేది ఇలా చేయండి, చాలా చాలా బాగుంటుందండి. కేవలం పది నిమిషాల్లోనే ఈ chutney ని మనం తయారు చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత పొట్టు తీసుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలు ఒక నాలుగు వేసుకోవాలి. ఇలా వెల్లుల్లి రెబ్బలు కాస్త వేగిన తర్వాత మీడియం సైజు ఉల్లిపాయలు ఒక రెండు తీసుకుని కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఎర్రగా అయ్యేంత వరకు కూడా మనం వేయించుకోవాలన్నమాట. మరీ మాడిపోకుండా చూసుకోవాలండి, ఎర్రగా వేగితే సరిపోతుందన్నమాట. అప్పుడే chutney అన్నది మనకి రుచిగా ఉంటుంది. ఉల్లిపాయలు వేసి చేసుకోవడం వల్ల ఈ chutney మంచి రుచితో ఉంటుందన్నమాట. చూడండి, ఉల్లిపాయ ముక్కలు మనకి ఎప్పుడైతే సాఫ్ట్గా అవుతాయో అప్పుడు మనం ఒక పది పచ్చిమిర్చి తీసుకుని సగాన్ని కట్ చేసుకుని వేసుకోవాలి. పచ్చిమిర్చి అన్నవి మీరు తినే కారం బట్టైనా కూడా వేసుకోవచ్చు. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత రెండు కలుపుకుని మనం పచ్చిమిర్చి కూడా కాస్త వేగేంత వరకు కూడా వేయించుకోవాలన్నమాట. కేవలం పది నిమిషాల్లోనే చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చండి టేస్టీగా ఈ chutney అన్నది. కాసేపటికి మనకి పచ్చిమిర్చి కూడా చా మనకి వేగిపోయింది కదా, చూ అక్కడక్కడ మనకి తెల్లగా కనిపిస్తుంది కదా పచ్చిమిర్చి అన్నవి. ఇప్పుడు ఇలా రెండు వేగిన తర్వాత ఒకసారి మీకు దగ్గర నుండి చూపిస్తున్నాను చూడండి. మనకి ఉల్లిపాయ అన్నది ఇలా ఎర్రగా వేగితే సరిపోతుందన్నమాట. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లోని మనం వేయించి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలన్నమాట. ఈ రెండు వేసుకున్న తర్వాత ఒక అరకప్పు మనం వేయించిన శనగపప్పు వేసుకోవాలి. అరకప్పు వేసుకోవాలండి ఖచ్చితంగా. ఇలా అరకప్పు వేసుకున్న తర్వాత రాళ్ళుప్పు కూడా మీ రుచికి తగ్గట్టుగా వేసుకోవాలి. ఇలా వేసుకుని మిక్సీ జార్ మీద మూత పెట్టుకుని బరగ్గా ఒకసారి గ్రైండ్ చేసుకుని మీకు chutney ఎంతైతే పలచగా కావాలో దాని ప్రకారంగా వాటర్ అన్నది యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా చూడండి ఎంత సింపుల్గా మనం chutney అనేది తయారు చేసేసుకున్నామో. చివరిగా మనం పోపు కూడా ఎలా పెట్టుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. స్ట అదే కళాయి పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుని నూనె బాగా వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ మనం ఆవాలన్నవి వేసుకోవాలన్నమాట. ఇలా ఆవాలు వేసుకున్న తర్వాత జీలకర్ర కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అలానే మినప్పప్పు కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఈ మినప్పప్పు ఆవాలు కూడా చాలా బాగుంటాయి chutney లో. ఇలా మినప్పప్పు కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకున్న తర్వాత కట్ చేసుకున్నటువంటి ఎండుమిర్చి ఒక మూడు, అలానే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ chutney లో మనం ఇలా పోపు పెట్టుకునేటప్పుడే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. ఇలా పోపు మనకి బాగా వేగిన తర్వాత ఒక చిన్న ఉల్లిపాయను తీసుకుని ఇలా చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలన్నమాట. ఒక మూడు టేబుల్ స్పూన్ వరకు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని ఇవి కూడా కొద్దిగా వేగేంత వరకు కూడా వేయించుకోవాలన్నమాట.
మరి పోపు మాడిపోకుండా చూసుకోండి. ఇలా పోపు మంచిగా వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి chutney వేసుకుని మనం అవసరానికి తగ్గట్టుగా కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ chutney ని మొత్తం గ్రైండ్ చేసుకున్నది వేసుకున్న తర్వాత మిక్సీ జార్లో మరొక కప్పు వాటర్ పోసుకుని వేసుకోవాలి. ఈ chutney పలచగా జారేటట్టుగా ఉంటుందన్నమాట. ఉల్లిపాయ వేసి చేయడం వల్ల మంచి రుచితో ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది chutney అయితే. చూడండి, మీకు ఎంతైతే కన్సిస్టెన్సీ పలచగా కావాలో దాని ప్రకారంగా వాటర్ అన్నది యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇలా పలచగా ఉంటే చాలా బాగుంటుంది ఈ chutney అయితే. ఇడ్లీలోకి, దోశల్లోకి, పునుగుల్లోకి, చ వడల్లో కూడా బాగుంటుంది chutney అన్నమాట. సింపుల్ అండ్ టేస్టీగా తయారు చేసేసుకోవచ్చు అప్పటికప్పుడు, పెద్దగా కష్టపడకుండా. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.